విజయవాడ కేంద్రంగా మరోసారి kidney రాకెట్ ముఠా మోసాలు వెలుగులోకి వచ్చాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు మధుబాబు. ఈయన గుంటూరు జిల్లా కొండా వెంకటప్పయ్య కాలనీలో నివాసముంటున్నాడు. ఆర్థిక ఇబ్బందులో కిడ్నీ అమ్ముకున్నాడు. అయితే కిడ్నీ తీసుకున్న తర్వాత డబ్బులు ఇవ్వకుండా తనను మోసం చేశారని బాధితుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాడు. దీనిపై బాధితుడు బాధను పంచుకున్నాడు. తనకు పెళ్ళయిందని, ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పాడు. వివిధ వ్యాపారాలు చేసి నష్టపోవడం, కరోనా సమయంలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు తలెత్తడంతో ఆన్లైన్ యాప్ల ద్వారా అప్పులు చేశాడు. అదే సమయంలో భాష అనే వ్యక్తి పరిచయం అయ్యాడని, కిడ్నీ అమ్మితే డబ్బులు వస్తాయని, దీంతో అప్పులు తీరి కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చని చెప్పడంతో అంగీకరించానని బాధితుడు తెలిపాడు. భాష ద్వారా మీడియేటర్ వెంకట్తో మాట్లాడి 30 లక్షలకు ఒప్పందం మాట్లాడుకున్నారు. అయితే ఎడమవైపు కిడ్నీ తీసుకుంటామని చెప్పి కుడివైపు కిడ్నీని తీసుకున్నారని బాధితుడు ఆవేదన చెందాడు. అంతేకాకుండా ఒప్పందం ప్రకారం 30 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కేవలం 50,000 రూపాయలు మాత్రమే ఇచ్చారని మధుబాబు తెలిపాడు.
నేను గుంటూరు వచ్చి ఒక 15 సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి అప్పులైన కొంచెం లోన్ యాప్స్తో కూడా కొంచెం లోన్స్ తీసుకొని ఉన్నాను. బాగా ఇబ్బందుల వల్ల చేసేది ఏం లేక ఇట్లా ఆటోలో, నేను ఆటో డ్రైవర్గా చేస్తాను. ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు, అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు. సరేనని నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే O positive, B positive need, age 31 to 33 అని చెప్పారు. సరే, నేను ఓ పాజిటివే కదా, ఏజ్ 31 కదా అని నేను రిప్లై ఇచ్చాను. విజయవాడ నుంచి ఒక అతను భాష అని ఫోన్ చేశాడు. అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ. నేను ఇచ్చాను బ్రదర్, ఇంత అమౌంట్ ఇస్తారు, ఒక 30 lakhs ఇస్తారు, మీరు ఇస్తారా ఇట్లా మెసేజ్ చేశారు అంటే ఇస్తానని అన్నాను. సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను. వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్, వీడియోస్, మేము ఫ్యామిలీ ఫ్రెండే, ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ 15వ తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు. అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు. దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టించాము, ఏం చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు టెస్టులు అన్నీ చేసి లెఫ్టే తీసుకుంటామని చెప్పారు ఫస్ట్, కానీ లెఫ్ట్ తీసుకోకుండా రైట్ తీసుకున్నారు.
ఇదిలా ఉంటే మరోపక్క ఈ ఘటనపై డాక్టర్ శరత్ స్పందించారు. ప్రభుత్వ మార్గదర్శకాలు పాటిస్తూనే మూత్రపిండాల మార్పిడి చికిత్స నిర్వహించామని Sharath institute of nephrology and urology అధినేత డాక్టర్ జి శరత్ బాబు వెల్లడించారు. అయితే ఈ kidney రాకెట్ వ్యవహారంపై హోంమంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు కలెక్టర్, ఎస్పీ, విజయవాడ సిపితో ఆమె ఫోన్లో మాట్లాడారు. డబ్బులు ఆశ చూపి కిడ్నీ కొట్టేసిన ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇలాంటి ఘటనలపై పోలీసులు నిఘా పెట్టాలని చెప్పారు. బాధితుడి ఫిర్యాదుపై హోంమంత్రి ఆదేశాలతో పోలీసులు విచారణ చేపట్టారు. దీంతో గుంటూరు ఎస్పీ కార్యాలయంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. దీనిపై Guntur west zone DSP Mahesh స్పందించారు. తమకు మోసం చేసి కిడ్నీ తీసుకున్నారని ఫిర్యాదు అందింది. పూర్తి వివరాలు సేకరించి ఎఫ్ఐఆర్ నమోదు చేశామని, దర్యాప్తుతో వచ్చిన ఆధారాలతో కేసును ట్రాన్స్ఫర్ చేయాలా లేదా అని ఆలోచిస్తామని డీఎస్పీ తెలిపారు. ప్రస్తుతం హ్యూమన్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ కింద టిష్యూస్ యాక్ట్ తో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు.
చేసి కిడ్నీ తీసుకున్నారు అనే కంప్లైంట్తో మధుబాబు అనే వ్యక్తి మనల్ని నగరంపాలెం పోలీస్ స్టేషన్ వాళ్ళని ఆశ్రయించారు. అతని దగ్గర క్లియర్గా ఏమేమి జరిగింది అనేది మొత్తం కనుక్కోవడం జరిగింది. దాని బేస్డ్గా ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా కడుతున్నాము. ఇంకా 20 మినిట్స్లో కూడా ఎఫ్ఐఆర్ అయిపోద్ది. ఆఫ్టర్ that investigation start చేస్తామండి. ఇప్పటికే ఎవరెవరు తప్పు చేశారు ఏందనేది మనం ఇప్పుడే చెప్పలేము. ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా తేలుతుంది. అతన్ని అడుగుతుంటే అతను ఫిరంగిపురం ఇల్లు అని అంటున్నారు. That also will be sorted out. Yeah, ఖచ్చితంగా ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, ఇది మొత్తం ఒఫెన్స్ ఎక్కడ జరిగింది అనేది కూడా ఇంకా క్లారిటీ రావాలి మనకి. బట్ ఎఫ్ఐఆర్ మనం ఇమీడియట్గా వేయాలి కాబట్టి అతనితో మొత్తం చర్చించి ఎఫ్ఐఆర్ ప్రస్తుతానికి వేస్తున్నాం. వేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఎక్కడ ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది అనేది కూడా మేము ఈ రోజే తెలుస్తుంది.